Welcome to One Nation Telugu News. L I C O B C welfare association మూడవ జనరల్ కాన్ఫరెన్స్ ఎల్ఐసి బిల్డింగ్ నందు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి L I C O B C welfare association all India president Yoganand Chowdary హాజరయ్యారు. ఈ సందర్భంగా డివిజనల్ సెక్రటరీ హరినాథ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలతో ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమానికి all India secretary Ram Kumar, south zone working president Madhuleti, south zone president Chandrasekhar, S C general secretary Ajay Kumar, all India general secretary Ashok Kumar, senior divisional manager Visakhapatnam Sharada Prasad Das, Bhagavan Prasad, Chandrasekhar, Ganapathirao, G Varaprasad, India O B C నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తం సూర్యం ప్రణమామ్యహం. Thank you very much.
Sir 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 madam ఒకసారి చూడండి. మేడం మనం చూడండి.
మూడవ జనరల్ కాన్ఫరెన్స్ ఇక్కడ నిర్వర్తించుకున్నాము. ఆల్ ఇండియా నుండి యోగేంద్ర చౌదరి గారు, అలాగే మా సౌత్ సెంట్రల్ జోన్ నుంచి ప్రెసిడెంట్ సెక్రటరీ చంద్రశేఖర్ గారు అండ్ అజయ్ కుమార్ గారు నా పక్కనే ఉన్నారు. అలాగే S C S T welfare association Visakhapatnam division general secretary Ganapathi గారు ఉన్నారు. ఆల్ ఇండియాలో ఓబీసీలకి సంబంధించినటువంటి అసోసియేషన్ని స్థాపించుకున్నాము. విశాఖపట్నంలో ఫిబ్రవరి ఆరు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి ప్రారంభించుకోవడం జరిగింది. మాకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, దేశంలో యాభై ఆరు శాతం ఉన్నటువంటి మా ఓబీసీ ఎంప్లాయీస్, అలాగే దేశ జనాభాలో ఓన్లీ ఇరవై ఏడు శాతం మాత్రమే మనకి రిజర్వేషన్స్ ఉన్నాయి. ఆ ఇరవై ఏడు శాతంలో కూడా ఆల్మోస్ట్ ఎనిమిది తొమ్మిది పర్సెంట్ తప్పించి ఎక్కువ ఇవ్వటం జరగటం లేదు. ఎందుకంటే చాలా వెనుకబడి ఉన్నాము. ఈ వెనుకబడి ఉన్నటువంటి వారికి చైతన్యం చేయడానికి విశాఖపట్నం ఎల్ఐసి ఓబీసీ అసోసియేషన్ మిగతా అన్ని సంఘాలతో పాటు కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. దీనికి ముఖ్యంగా వచ్చినటువంటి అందరు అతిరథ మహారథులు అందరూ వచ్చారు. దేశంలో చైతన్యం తేవటానికి మండల్ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని, అదేవిధంగా పూలే గారు తాలూకా ఆశయాలకి ముందుకు తీసుకెళ్ళడానికి, అదేవిధంగా డాక్టర్ అంబేద్కర్ తాలూకా ఆశయాలతో ముందుకు వెళ్తున్నాము. కాబట్టి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి విశాఖపట్నంలో ఉన్నటువంటి ఎల్ఐసి ఓబీసీ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా చైతన్యం తేవడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. అందుకు మీ అందరూ కూడా సహకరించాలి. మీ ఈ విషయాన్ని వింటున్నటువంటి వక్తలందరూ కూడా బీసీలుగా ఎవరైతే ఉన్నారో ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాలకి, అలాగే ఇరవై ఏడు శాతం చాలనటువంటి పరిస్థితుల్లో యాభై ఆరు శాతం ఉన్నటువంటి జనాభాకి చాలనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. కాబట్టి ఈ యాభై ఆరు శాతం వచ్చే వరకు కూడా మనంతో పోటీగా అందరూ కలిపి ముందుకు వెళ్ళాలి, చైతన్యం తేవాలి, ప్రభుత్వాలను కూడా ముందుకి తీసుకెళ్లేటట్టుగా చేయాలని కోరుకుంటున్నాను.